Hi everyone, welcome to RAJITHA VLOGS. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ బగారా రైస్ చేయబోతున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తాననేది అయితే ఒకసారి చూడండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఒకసారి చూద్దాం చికెన్ కర్రీ బగారా రైస్. ఈరోజైతే నేను చికెన్ కర్రీ వండుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ వేడెక్కిపోయింది. నేనైతే మిర్చి వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఫస్టే చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ అన్నీ కలుపుకొని పెట్టుకున్నాను. 2 kg chicken ఇది. ఇది ఎలా వండాలో మీకైతే చూపిస్తాను. నేను మర్చిపోయాను అసలు కారం ఉప్పు ఇవన్నీ కలిపేటప్పుడు మీకు చూపిస్తాను అనుకున్నా మర్చిపోయినా. ఇలా కలిపి పెట్టుకుంటే చికెన్ అనేది నిమ్మకాయ పిండుకుంటే కొంచెం పీస్ అనేది మెత్తగా కాకుండా ఉంటుంది. అందుకోసమని నిమ్మకాయ మనం కొంచెం మామూలుగా వండినప్పుడు అది కలుపుకోవాలి. నిమ్మకాయ చాలా బాగుంటుంది. సరే అయితే మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్ అయితే మంచిగా మగ్గాలి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. ఈరోజు శ్రావణ మాసం కదా, మేము శ్రావణ మాసంలో వచ్చేసి వేములవాడ కొండగట్టుకు పోయినాము. వేములవాడ కాడ బద్దిపోచమ్మకి, కొండగట్టులో బేతాళ స్వామికి అయితే కోడిని కోసుకున్నాము. అక్కడనే వండుకొని తినేద్దాం అనుకున్నాం, కానీ ఫుల్ వర్షం, ఇంకా అందుకోసం అని చెప్పేసి అక్కడ వండుకోవడానికి కుదరలేదు. ఇంకా ఇక్కడికే వచ్చేసి ఇంటికి వచ్చేసి అయితే వంట చేస్తున్నా నేను. ఆనియన్లో కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాము. అది సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ వేసుకుంటే ఆనియన్ తొందరగా మగ్గుద్ది అనమాట. అందుకోసమని కొంచెం వేసుకోవాలి ఆనియన్లో సాల్ట్. మూత పెట్టేసుకుందాం. సరే అయితే మూత తీసి చూసుకుందాం. ఆనియన్ అయితే ఇంకా 60% మగ్గాయి.
ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తప్పకుండా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుందాం ఒక 1 మినిట్. మూత తీసేసి చూసుకుందాం. ఆనియన్స్ అయితే ఇంకా మగ్గిపోయాయి మంచిగా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. 2 kgs కాబట్టి ఫస్ట్ ఒక స్పూన్ అయితే నేను చికెన్లో కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు వేసాను పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫస్ట్ అయితే నేను చికెన్లో కలుపుకున్నాను ఒక పెద్ద టీ స్పూన్ అంతా. ఇప్పుడు మళ్ళీ కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా నూనెలో వేపుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. కొంచెం పుదీనా అయితే వేస్తున్నాను. పుదీనా కొంచెమే ఉంది ఇంట్లో, పుదీనా అయితే అవైలబుల్గా లేదు. ఉంటే కనుక ఇంకొంచెం వేసుకోవాలి, సరిపోదు. కానీ ఇంట్లో లేదు, అందుకోసమనే ఉన్నది కొంచెం ఉంటే కొంచెం వేసాను. ఒక హాఫ్ మినిట్ మూత పెట్టేసుకుందాం. ఇంకా ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గాలి. మూత తీసి అయితే చూసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చికెన్ కారం, ఉప్పు, సాల్ట్ అన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఈ చికెన్ అయితే వేసుకుందాం. ఇంకా ఇందులో ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకున్నాం. కొంచెం స్టవ్ పెద్దగా పెట్టుకున్నాం.
ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి కలుపుకోవాలి. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం మళ్ళీ. ఆయిల్లోనైతే కొంచెం ఎక్కువసేపు మగ్గనివ్వాలి చికెన్ని. ఒక 2-3 టైమ్స్ ఇలానే మూత తీసుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. నేను ఈ 2 కేజీ కాబట్టి చిన్న స్టవ్ మీద అయితే ఇబ్బంది అవుతుంది, ఉడకదని చెప్పి పెద్ద స్టవ్ పెట్టాను. అందుకే కొంచెం దగ్గర దగ్గరలో కలుపుకోవాలి. పెద్ద స్టవ్ కాబట్టి తొందరగా అంటుకునే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ ఇంకా అంటుకుంటుంది. ఇంకొకసారి కొంచెం గ్రేవీ లాగా ఉంది కదా, అది కొంచెం అయిపోయేంత వరకు ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకుందాం. 1 మినిట్ ఉంచుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇప్పుడైతే నేను ఒక టమాటా వేసుకుంటున్నాను. టమాటా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మనకు గ్రేవీ ఎక్కువ వస్తుంది. అందుకోసమని టమాటా ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. టమాటా వేసుకున్నాక మళ్ళీ ఒక్కసారి అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక అప్పుడు ఇంకా గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. అయితే మూత పెట్టేద్దాం. సరే, మూత తీసి చూసుకుందాం. ఇంకా అంటుకుంటుంది. మనకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటున్నాము, అందుకోసమైనా కొంచెం గ్రేవీ అయితే వేస్తాను నేను. కొంచెం గ్రేవీ అయితే వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ కలుపుకున్నాం కదా, ఆ గిన్నెలో అయితే వాటర్ తీసుకున్నాను. సరిపోతుంది ఇంకా వాటర్. ఇది ఎవరిష్టం వాళ్ళు, ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మాకైతే ఇంకా ఈ గ్రేవీ సరిపోతుంది. ఒకసారి మూత పెట్టేసుకుందాం.
మూత తీసి చూసుకుందాం ఒకసారి. ఇప్పుడే ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడే కలుపుకోవద్దు, ఒక 2 మినిట్స్ తర్వాత కలుపుదాము. ఎందుకంటే చికెన్ ఊకే కలపడం వల్ల అంత ముక్క అనేది కొంచెం అంత పీస్ పీస్ అయిపోతుంది, తుక్కు తుక్కు అయిపోతుంది. అందుకనే ఊకే కలపకూడదు. ఇట్లా చూసుకున్నాం కదా, ఇప్పుడే స్టార్ట్ అయింది ఉడకడము. మూత అయితే పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్. సరే అయితే మూత తీసి చూసుకుందాం. మనము ఎక్కువసేపు ఆయిల్లోనే మగ్గించుకున్నాం కాబట్టి తొందర బాయిల్ అయిపోద్ది చికెన్. ఇంకొకసారి అయితే మూత పెట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ 80% ఉడికినట్టే ఇంకా చికెన్. ఒక్కసారి అయితే మళ్ళీ మూత తీసి చూసుకుందాం. ఆల్మోస్ట్ 90% అయితే అయిపోయింది. మసాలా పౌడర్ అయితే వేసుకుందాం ఇప్పుడు. మసాలాని అయితే వేసాను. ఇది ఇంట్లో ధనియాలు, సాజీరా, లవంగాలు, ఒక 2 యాలకులు, చెక్క వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను నేను మసాలా పౌడరు. ఒక 2 నిమిషాలు మూత, ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. సరే అయితే మూత వేస్తాం. కొత్తిమీర అయితే వేసుకుందాం. నా చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా బగారన్నం వండుదాం ఇక. బగారా రైస్ అయితే వండుకున్నాం ఫ్రెండ్స్. మసాలా అయితే వేసుకుందాం. కొంచెం సాజీరా వేసుకుందాం.
కొంచెం ఆకులు వేసుకుందాం. ఈ ఆనియన్స్ వేగేంతలోపు మూత పెట్టేసుకుందాం ఒకసారి. మూత తీసి చూసుకుందాం. ఆనియన్స్ అయితే ఇంకా వేగిపోతున్నాయి. ఇందులో క్యారెట్, పచ్చి బఠానీలు ఇట్లా అన్నీ వేసుకుంటారు. ప్రస్తుతానికైతే నా దగ్గర ఏమీ అవైలబుల్గా లేవు, అనుకోకుండా చేస్తున్నాను. పచ్చి బఠానీలు, క్యారెట్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది బగారా రైస్. కానీ ఇంకా ఏం చేద్దాం, మనకు లేవు కాబట్టి అందుబాటులో సాదా బగారా రైస్ వేసుకోవడమే. ఇంకా కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో మంచిగా వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. లేకుంటే రైస్ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది. ఇలా మంచిగా వేపుకోవాలి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. కొంచెం అయితే పుదీనా వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ తీసుకుంటున్నాను నేను. 3 గ్లాసులు వేసాను వాటర్. నేను 5 గ్లాసుల రైస్ నానబెట్టుకున్నాను. ఇంకొక 2 గ్లాసులు వేసుకుందాము. పాత బియ్యం కాబట్టి కొంచెం అన్నం ఇంకా ఉడకదు. 5 గ్లాసుల రైస్కి అయితే నేను 7 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను.
సాల్ట్ వేస్తున్నాను కొంచెం. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, ఒక స్పూను. ఇప్పుడు 6 గ్లాసులు పోసాం కదా, ఇంకొక గ్లాస్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మరిగిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ అనేది వేసుకోవాలి. సరే, మూత తీసి చూద్దాం. వాటర్ మరగలేదు. వాటర్ మరిగిన తర్వాతనే రైస్ వేసుకోవాలి. కాసేపు వెయిట్ చేద్దాం. మూత తీసి చూసుకుందాం. వాటర్ అయితే ఇప్పుడే మసులుతున్నాయి. వాటర్ అయితే ఇంకా మసులుతున్నాయి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. ఇంకా కొంచెం స్టవ్ పెద్దగా పెట్టుకుందాం. రైస్ ఒకసారి ఇట్లా తుక్కపెక్క ఉడికేదాకా కొంచెం స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి. కింద పోతున్నాయి, కొంచెం మంచిగా వెయ్యి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకా పొంగుతుంది. అన్నం అయితే తుక్క తుక్క అంటుంది. కొంచెం స్టవ్ చిన్నగా పెట్టేసుకుందాం. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఇంకా కొంచెం మూత అయితే తీసి పెట్టుకోవాలి. మూత మనం పూర్తి పెట్టేసుకున్నాం అనుకో, ఇంకా వాటర్ అనేది మీదకి వచ్చి అంత ఇంకా కారిపోతుంటుంది. దాన్ని ఏమంటారు, పొంగిపోతుంటుంది. అందుకొంచెమని కొంచెం లైట్గా మూత తీసి పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం.
అన్నం అయితే చాలా బాగా అవుతుంది. వాటర్ ఆడికాడికి సరిపోతాయి. ఇంకా సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా అవుతుంది. ఒకసారి ఒక 1 మినిట్ సిమ్లో పెట్టేసి మళ్ళీ చూసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకా ఒక 1 మినిట్ తర్వాత చూసి ఇంకా పుదీనా కొత్తిమీర వేసుకోవడమే. ఒక్కసారి మళ్ళీ మూత తీసి చూసుకుందాము. అడుగంటుకుంటుంది. ఇంకా మనం పుదీనా కొత్తిమీర వేసుకోలేదు కాబట్టి ఒకసారి చూద్దాం, కలిపి చూసి వేసుకో. ఇక అంటుకుంటుంది కాబట్టి ఇంకా క్లోజ్ చేసేయాలి. ఇంకా అయిపోయింది బగారా రైస్. ఇలా స్మూత్గా అనుకోవాలి. మనం పైన కొత్తిమీర పుదీనా వేసుకుంటాం కాబట్టి కొంతమంది అలానే తింటారు, మా పిల్లలైతే ఎవరు తినరు. అందుకోసమనే కొత్తిమీర అనేది మళ్ళీ పుదీనా కొత్తిమీర అనేది తీసేస్తాను. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇక ఒక హాఫ్ మినిట్ ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బగారా చికెన్ రైస్ చేశాను కదా, నా స్టైల్లో ఎలా చేశాను అనేది మీకు కనుక నచ్చితే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.